సార్, ఇక్కడ మాకు పంట వేయంగా జూన్ జూలైలో పంట వేసాము. ఇక్కడ జూన్ జూలైలో పంట వేయగానే ఇక్కడ మాకు పైరు వేయగానే మాకు అప్పుడు కూడా పైరు సక్రమ పైరు సక్రమంగా రాక వర్షాలు ఎక్కువ అయిపోయి మొలక కూడా చాలా డ్యామేజ్ అయిపోయింది.
గట్టి వాయిస్.
అప్పుడు కూడా సచివాలయం రైతులకు, సచివాలయం ఉద్యోగస్తులకు మేము తెలియజేస్తూ వాళ్ళకు ఇట్లా మాకు నష్టపరిహారం ఇట్లా అయిపోయింది, ఏమన్నా చేయగలరా అది అని చెప్తే క్రాప్ బుకింగ్ చేస్తాము, క్రాప్ బుకింగ్ చేసిన తర్వాత ఏమన్నా పైనుంచి గవర్నమెంట్ నుంచి ఏమన్నా వస్తే మేము చేయగలము, లేదంటే చేయలేమని చెప్పి సచివాలయం ఉద్యోగస్తులు అన్నారు. సరేలే అని చెప్పి మొన్న ఈ దాదాపు పది రోజుల కిందట వర్షానికి పది ఇరవై ఇరవై ఐదు రోజుల కిందట వర్షానికి మరీ ఎక్కువ బాగుండేది. ఉండిన తర్వాత వర్షం పడిన తర్వాత ఇతను నేలమట్టం అయిపోయింది, క్రాప్ బుకింగ్ చేశారు కదా, మీరు వచ్చేదన్నా మాకు స్పందన ఇవ్వండి అని చెప్పి చెప్పగానే వాళ్ళ సచివాలయ ఉద్యోగస్తులు మాకు గవర్నమెంట్ నుంచి ఏం రావలేదు, ఇక మేమేమి చేయలేము పెట్టలేము అని చెప్పి సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళు అన్నారు. ఇంతకుముందు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి సార్ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో సేమ్ ఇదే పరిస్థితి ఇలా ఉండేది. వర్షాలు ఎక్కువ పడి ఇట్లా పైరు మీద అట్లా వర్షం ఎక్కువ పోగానే సారు గెలవంగా ఆరు నెలల తర్వాత మాకు ఇన్పుట్ సబ్సిడీ ఇట్లా చేసినాడు, ఇట్లా చేయండి వాళ్ళకు రికవరీ చేయండి అని చెప్పి గవర్నమెంట్ చేయడంతో దాదాపు మాకు అప్పుడు ఎకరాకు ముప్పై వేల రూపాయలు అమౌంట్ పడడం జరిగింది. దాదాపు ఇప్పుడు ఆరు నెలలు ఐదు నెలలు జరంగా కూటమి ప్రభుత్వంలో మేము సచివాలయ ఉద్యోగస్తులు పోయి తెలియజేయకుండా మాకు వచ్చి మాకు స్పందన ఏమీ ఇవ్వడం లేదు, మాకు బాధాకరంగా జరుగుతుంది ఇప్పుడు సార్.
ఇన్సూరెన్స్ ఎవరు పే చేసినారు దీనికి?
మా మేమే చేసాం సార్ రైతులని.
గతంలో ఎట్లుంది?
గతంలో వాళ్ళే ఇన్పుట్ సబ్సిడీ వాళ్ళే చేసుకోవడము గవర్నమెంటే sir,
ఎవరు చేస్తున్నారు?
Yeah government.
Y S R C P government Jaganmohan Reddy sir చేయడంతో మాకంటూ ఏది తెలియకుండా సచివాలయ ఉద్యోగులు ఆఫీసర్లు వచ్చి మా ఇళ్ళ దాకా వచ్చి తెలియజేస్తూ మీకు ఇలా ఉంది ఇలా పరిస్థితి తెలియజేస్తుంది. ఇప్పుడు మేము సచివాలయ ఉద్యోగస్తులకు పోయి మేము తెలియజేయగా రైతులు మాకు రాకపోవడం చాలా బాధాకరంగా ఉంది సార్. ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం.
ఇప్పుడు ఎకరాకి ఎంత కట్టారు ఇన్సూరెన్స్?
ఇన్సూరెన్సు పదిహేడు వందలు హెక్టార్ హెక్టార్ పదిహేడు వందలు సార్.
ఎన్ని ఎకరాలు డ్యామేజ్ అయింది హెక్టార్కి? ఇప్పుడు ఎంత డ్యామేజ్ అయింది?
డ్యామేజ్ ఆరు ఎకరాలు సార్.
ఎవరు మాడతారా?